సాక్షాత్తు దేశ రాష్ట్రపతి ఆవిడ. అంటే దేశానికి ప్రథమ పౌరురాలు ఆమెనే. కానీ ఆ దేవదేవుడి ముందు తను సాధారణ భక్తురాలిని అని ప్రూవ్ చేశారు ఈరోజు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శబరిమల అయ్యప్పస్వామిని దర్శించుకోవాలని అనుకున్నారు. ఇప్పటికీ దేశ చరిత్రలో ఏ రాష్ట్రపతి కూడా శబరిమల అయ్యప్పస్వామిని పదవిలో ఉండగానే దర్శించుకోలేదు. కేరళలో దిగి శబరిమల బయలుదేరితే అనుకోని అపశృతి. రాష్ట్రపతి ఆర్మీ హెలికాప్టర్ దిగాల్సిన హెలీప్యాడ్ ఒక్కసారిగా పక్కకు కుంగిపోయింది. అయినా రాష్ట్రపతి అధైర్యపడలేదు. శబరిమల చేరుకుని అక్కడి ఆలయ అర్చకులను కలిసి తన మనసులోని కోరికను చెప్పారు. ఆ శివకేశవుల స్వరూపమైన మణికంఠుణ్ణి 18 మెట్లు ఎక్కి దర్శించుకోవాలని ఉందని చెప్పారు రాష్ట్రపతి ముర్ము. దేశ ప్రథమ పౌరురాలైనా సరే స్వామివారి ఆలయ ఆచారాన్ని రాష్ట్రపతికి వివరించారు అర్చకులు. అంతే, రాష్ట్రపతి తన ప్రోటోకాల్ను పక్కన పెట్టేశారు. అయ్యప్ప స్వామి ఒకరోజు దీక్షను పుచ్చుకున్నారు. నల్లటి చీర కట్టుకుని, మెడలో అయ్యప్పమాలలు వేసుకుని, ఇరుముడి కట్టుకుని ఆలయానికి చేరుకున్నారు. తన ప్రధాన సెక్యూరిటీ అయిన అధికారిని తప్ప మరెవ్వరి సాయం లేకుండానే 18 మెట్లు స్వయంగా ఎక్కి అయ్యప్ప స్వామి సన్నిధిని చేరుకున్నారు. వయస్సు రీత్యా మధ్యలో ఆయాసం వస్తున్న, ఎక్కలేని పరిస్థితి ఉన్న స్వామిపైన అచంచలమైన భక్తితో పదునెట్టాంబడిని పూర్తి చేసుకుని స్వామివారిని దర్శించుకుని అనిర్వచనమైన ఆధ్యాత్మిక పారవస్యానికి లోనయ్యారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము.
ഇങ്ങനെ പറഞ്ഞു കേട്ടിട്ടുണ്ടല്ലോ. ഇന്നലെ ദീപയായിരുന്നു. ആ.
നിങ്ങളങ്ങ് ഇടിച്ച് കയറി അല്ലേ? നിങ്ങളങ്ങ് ഇടിച്ച് കയറി. അല്ലാണ്ട് പിന്നെ എന്ത് ചെയ്യാനാ? നിങ്ങൾ മാറി ഡിസ്റ്റൻസിൽ.
കിട്ടി കിട്ടി സംഗതി കിട്ടി.